ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అఖిల భారత అన్నదాన నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో మన చైర్మన్ గారు వంశరాజ్ మల్లేష్ గారు మరియు ప్రధాన కార్యదర్శి కృష్ణయ్య గారిని కోరుకోవడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో నివసించే వంశరాజ్ సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనం ఇక్కడ దాదాపు కరోనా కన్నా ముందు ఓ సత్రము పనులు ప్రారంభం అయినవి. ఈ కరోనా సందర్భం వల్ల కొంచెం లేటుగా లేట్ అయింది. ఇప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు పదకొండు గంటలకు డోరు అంటే గుమ్మం పెట్టడము కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్క వంశరాజు సోదరి సోదరుమణులు అందరూ కూడా పది గంటకల్లా శ్రీశైలము చేరుకోగలరని మా యొక్క మనవి. దాతలు డబ్బులు ఇచ్చిన వాళ్ళైనా పర్వాలేదు, ఇవ్వని వాళ్ళైనా పర్వాలేదు, ఇవ్వాలని కున్న వాళ్ళైనా ప్రతి ఒక్క వంశరాజు వంశరాజు కులములో పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రతి ఒక్కరు వచ్చి శ్రీశైలం మల్లికార్జుని ఆశీస్సులు తీసుకోవాలని మా మనసు పూర్తిగా కోరుకుంటున్నాము. జై వంశరాజ్, జై జై వంశరాజ్.